హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Ayaan vlog channel అండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చికెన్ ఇష్టపడే వాళ్ళందరి కోసం రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రై చేసి చూపిస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, ఏ మసాలాలు లేకుండా చికెన్ ఫ్రై చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులో పసుపు, సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాయిల్ చేసుకుందామండి. చికెన్లో వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే చాలండి. ఇప్పుడు బాయిల్ చేసుకుందాము. చికెన్లో వాటర్ అన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాయిల్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే ఈ చికెన్ ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. 1 వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మా వీడియోని చివరి వరకు చూడండి. మా వీడియో నచ్చితే మీకు చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బాయిల్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా కనుక చేసుకుంటే ఈ చికెన్ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియోస్ అన్ని చూస్తూనే ఉండండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఆయిల్ వేడి అయింది కదండి. ఇందులో బాయిల్ చేసుకున్న చికెన్ని వేసుకొని ఫ్రై చేసుకుందామండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ చికెన్ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి. ఇందులో ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇలా కనుక ఫ్రై చేసుకుంటే ఏ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం ఉండదండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మా వీడియో చూసి కామెంట్ చేయండి. ఉల్లిపాయలు చికెన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఇలా కనుక చేస్తే చికెన్ ఫ్రై ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇందులో రుచికి తగినంత కారంను కూడా యాడ్ చేసుకుందామండి. తినేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా, యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మీరు ట్రై చేయండి ఈ చికెన్ ఫ్రైని. రెస్టారెంట్ స్టైల్లో ఉండేలాగా ఈ చికెన్ ఫ్రై మీరు ట్రై చేయండి. కొత్తిమీర వేసుకుందామండి. చూడండి, ఈ చికెన్ ఫ్రై మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. ఈ మా రెసిపీ మీరు ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.